మనం ఏం వింటున్నాం? దేవుని యొద్దకు వస్తున్నాం, ఏం వింటున్నాం? వారు విన్నవారు కాదంటే విన్నారు, కానీ వారు ఏం చేయలేదు, గ్రహించలే. వారు దేవుణ్ణి నమ్మలే. కారణం, వారు విని కూడా వారు విననట్టుగా ఉన్నారు. వారు ఈ రోజున మనం కూడా అంతేనేమో, విని కూడా విననట్టుగానే ఉంటున్నాం. వస్తున్నాం, వింటున్నాం, కాలక్షేపం అయిపోతుంది. నమ్ముతున్నామంటే నమ్మట్లే. దేవుని వాక్యం మనతో మాట్లాడినా కానీ అశ్రద్ధగా ఉంటున్నాం. అందుకని అశ్రద్ధగా వినివాడంట శాపగ్రస్తుడని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యాన్ని విన్న మనం మన జీవితాలు ఎలా ఉందో తెలుసా? మార్పు కలగాలి, మార్పు చెందాలి, మనం దేవుని బిడ్డలాగా మారాలి. అందుకే పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే పౌలు పౌలులా మనం చెప్పలే, పౌలులా ఉండనని చెప్పలే. అయితే పౌలు ఎలాగైతే దేవుణ్ణి బట్టి నడుచుకున్నాడు, ప్రభువుని బట్టి నడుచుకున్నాడు, ఆయన మాటలను బట్టి నిలబడ్డాడు, అట్లా ఉండాలని కోరుకున్నాడు. అంతే. నేను క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి.